సో డియర్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. చాలామంది మిత్రులు అడుగుతున్న ప్రశ్న, సార్ నాకు జాబ్ వస్తుందా? సో ఇంతకుముందు ఒక అమ్మాయి అడుగుతున్నారు, మేడ్చల్కి వెళ్ళి వాళ్ళ కేటగిరీలో 28 పోస్టులు ఉన్నాయట, నాది 26th position ఉంది, నాకు జాబ్ వస్తుందా లేదా మేల్స్ని వచ్చి కింద తీసుకొచ్చి కూర్చుండబెడతారా అనేది వారి యొక్క ఆలోచన. సో వారికి కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్, మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుందండి, 100% జాబ్ వస్తుంది. ఒకవేళ అంటే హరిజాంటల్గా ఎట్లా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీ విమెన్ ఉన్నారు, ఒక 15 పోస్టులు ఉన్నాయి, వారి కేటగిరీలో 5 విమెన్ రిజర్వేషన్ ఉంది. చూడండి, ఎస్సీ విమెన్ 15 పోస్టులు, మొత్తం ఎస్సీ కేటగిరీలో 15 పోస్టులు ఉన్నాయి. వారికి 30% రిజర్వేషన్ ప్రకారం 5 పోస్టులు వస్తాయి విమెన్కి. జనరల్గా ఏం చేస్తారు అంటే, ఎట్లా నింపుతారంటే 15 పోస్టులను ఆర్డర్ ఆఫ్ మెరిట్లో నింపేస్తారు. ఒకవేళ అందరూ 15కు 15 కనుక ఫీమేల్స్ ఉంటే వాళ్ళకే జాబ్ ఇస్తారు, ఎవరిని డిస్టర్బ్ చేయరు. అట్లా కాదు, 15 మంది మేల్స్ వచ్చారు ఎస్సీ కేటగిరీ, ఆ కేటగిరీలో 15 మంది మేల్స్ వచ్చారు. అప్పుడు మాత్రమే కింద ఉన్న మేల్స్ను తొలగిస్తారు, 5గురిని తొలగించి ఆర్డర్ ఆఫ్ మెరిట్లో ఎవరైతే విమెన్ ఉంటారో వారిని తీసుకొచ్చి కూర్చుని పెడతారు. రివర్స్ కాదు. ఒకవేళ ఫీమేల్ ఉంటే మేల్స్ని తీసుకొచ్చి, లేదు విమెన్స్ రిజర్వేషన్ అంటే మేల్ రిజర్వేషన్ అనేది లేదు, విమెన్స్కి మాత్రమే 33% రిజర్వేషన్ ఉంది. అన్ని కేటగిరీలో కూడా అట్లనే వర్తిస్తారు. ఇది చాలామందికి డౌట్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ 5 పోస్టులు ఉన్నాయి, నాది 4వ నెంబర్ ఉంది, 5 పోస్టులు ఉన్నాయి, నాది 4th position ఉంది, మరి నాకు జాబ్ వస్తుందా, వచ్చే అవకాశం ఉందా? 100% వస్తుంది, ఎందుకు రాదు, 4th position ఉంది కదా. అంటే వాళ్ళకి డౌట్ ఏంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఫీమేల్ 5 పోస్టులు ఉన్నాయి కదా, అంటే మెన్ అడిగిన ప్రశ్న అన్నట్టు, సరే 5 పోస్టులు ఉన్నాయి కదా, మరి విమెన్స్కి 2 పోతాయా, నాదేమో 4th position ఉంది, ఇట్లా దాని గురించి కూడా. సో చాలామందికి మనకి ఏంటంటే విమెన్ రిజర్వేషన్ 33% ఉంటుంది, అది 100% కరెక్ట్. సో మరి 33% అంటే ఎన్ని వస్తాయి మనకు? 33 అంటే 10కి ఎన్ని వస్తాయి అంటే ఆటోమేటిక్గా 3 అనేది మినిమం అయితే వస్తాయి, 3 అయితే వస్తాయి. 10కు 33, 3.1 అట్లా 2లో వస్తాయి. సో మరి సార్ అట్లా అడుగుతున్నారు, నాది 3rd position are 4th position ఉంది, మరి పైన మాకు ఇద్దరు విమెన్ అంటారు. కొందరు ఏమంటారంటే ఐదుగురిట్ల పైన ఇద్దరు విమెన్ ఉన్నారు, మరి మాకు వస్తుందా వెరిది, ఫర్ ఎగ్జాంపుల్ 4th position, ఇక 2 వచ్చినాయి అంటే వారికి ఆల్రెడీ విమెన్ రిజర్వేషన్ ఫిలప్ అయిపోయింది. చూడండి మళ్ళొకసారి, ఓపెన్లో 5 పోస్టులు ఉన్నాయి. ఒక మిత్రుడు మేల్ అంటే అబ్బాయి కాల్ చేస్తారు. కాల్ చేసి ఏమంటున్నారంటే, సార్ నాది 4th position ఉంది, పైన ఇద్దరు విమెన్ ఉన్నారు, మరి నాకు వస్తుందా లేకపోతే ఇంకేమన్నా విమెన్ కేటగిరీలా మరి రోస్టర్ పాయింట్లో ఏమన్నా ఇబ్బంది అవుతుంది? ఏం కాదు, 100% మీకు వస్తుంది, పైన ఆల్రెడీ విమెన్ ఉన్నారు కదా. లేదు ఇక్కడ ఏమవుతుందంటే ఐదుగురు మెన్ ఉన్నారనుకోండి, ఐదుగురు మెనే ఉన్నారు, ఓపెన్ ఉన్నాయి, ఐదుగురు మెనే ఉన్నారు. మరి అప్పుడు పొజిషన్ ఏంటంటే వాళ్ళకు 33% రిజర్వేషన్ ప్రకారం మరి ఒకటి ఇస్తారా రోస్టర్ పాయింట్ ప్రకారం, రెండు వస్తాయా తెలియదు, ఒకటైతే వస్తుంది గ్యారంటీగా, వన్ పోస్ట్ అయితే కంపల్సరీ వస్తుంది. సో అప్పుడు మాత్రం ఏం చేస్తారు అంటే ఐదుగురు మెన్ ఉన్నప్పుడు కింద ఉన్న ఐదుగురు మెన్కి వచ్చినప్పుడు కింద ఉన్న మెన్ను తొలగించి, మేల్ని తొలగించి ఫీమేల్ ఎక్కడ ర్యాంక్ ఉన్నా టాపర్ని తీసుకొచ్చి కూర్చోబెడతారు. ఓపెన్ కాంపిటీషన్, మళ్ళీ ఓసీ అంటే ఓసీ కాదు, ఓపెన్ కాంపిటీషన్. అది ఎవరైనా కావచ్చు, బీసీ కావచ్చు, లేకపోతే ఎనీ పర్సన్, మనకు వేరే అట అది కూడా వస్తుంది. అదేవిధంగా ఇంకొందరు అడుగుతున్నారు, సార్ ఇక్కడ మనకు యూఆర్ అని ఇచ్చిండ్రు, ఎల్ అని ఇచ్చిండ్రు, ఏంటిది అని. యూఆర్ అంటేనేమో అన్రిజర్వ్డ్, అది ఎవరైనా కొట్టచ్చు. అన్రిజర్వ్డ్ అంటే లోకల్ వాళ్ళు, టాపర్ ఎవరైనా వాళ్ళు పర్వాలేదు. కొన్ని జిల్లాలల్లో ఫర్ ఎగ్జాంపుల్ వరంగల్ తీసుకుంటున్నాను, ఉదాహరణగా వరంగల్ తీసుకుంటున్నా, you're unreserved ఉంది, ఒకటే పోస్ట్ ఉంది, 3 ఉన్నాయి. అందులో ఇప్పుడు ఏం చేస్తానంటే టాపర్ వరంగల్ జిల్లా అబ్బాయి టాపర్ ఉన్నాడు, ఆ 3 పోస్టులు రెండవది ఎవరున్నారు అంటే మామూలుగా వేరే జిల్లాల పిల్లలు ఉన్నారు అనుకుందాం, వేరే డిస్ట్రిక్ట్ పిల్లలు ఉన్నారు. అప్పుడు ఏమైతుందంటే ఎవరైతే టాపర్ ఉన్నాడో వరంగల్ జిల్లా క్యాండిడేట్కే వస్తుంది. లేదా అట్లా కాదు, నాన్ లోకల్ జిల్లాలకు సంబంధించిన ఇద్దరు పిల్లలు పైన ఉన్నారు, థర్డ్ క్యాండిడేట్ వరంగల్ జిల్లా క్యాండిడేట్ ఉన్నాడు. అప్పుడు ఎవరికి పోతుంది అంటే టాపర్ ఎవరైతే వాళ్ళకి పోతుంది. ఇది యూఆర్ లోపల, అన్రిజర్వ్డ్ లోపల ఆ రకంగా ఉంటుంది. సో మన కేటగిరీ పోస్టులు మనకే ఉంటాయి, ఎవరికి వెళ్ళవు. మన కేటగిరీ మీకు తెలిసిందే. బట్ కొంచెం చిన్న చిన్న డౌట్స్ అనేవి వ్యక్తం చేస్తున్నారు. సార్ నాకు జాబ్ వస్తుందా అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది క్రిటికల్ టైం, రిజల్ట్స్ మనకు విత్ ఇన్ అవర్స్లో వస్తాయి, రిలీజ్ అవుతాయని మనకు తెలుస్తుంది. బట్ ఏదైనా కూడా మనకు దయచేసి టెన్షన్ పడకండి, ఖచ్చితంగా మంచి మెరిట్లో ఉన్న వాళ్ళకి గ్యారంటీ జాబ్ వస్తుంది. వెరీ సింపుల్, మీకు తెలిసిపోయింది. ఇంకొకటి కూడా బార్డర్ లైన్లు ఉన్న వాళ్ళకు కూడా చాలామంది మిత్రులకి ఏంటంటే చాలామంది అంటున్నారు, సార్ మాకు ఒక్క పోస్ట్ ఎవరన్నా షిఫ్ట్ అయితే నాకు జాబ్ వస్తుంది, నాకు 17th rank ఉంది మా కేటగిరీలో, మరి 16 పోస్టులే ఉన్నాయి, ఎట్లా మరి వచ్చే అవకాశం ఉంటుంది, అది ఓపెన్లో కావచ్చు ఇంట్లో కావచ్చు. సో ఎవరైనా కూడా చాలామంది ఇప్పుడు గురుకులాల వాళ్ళు రాసిన వాళ్ళు ఉన్నారు, లేదా ఒక పోస్టుకు రెండు ఎంపిక అయిన వాళ్ళు ఉన్నారు. ఒకటే అంటే వారు ఫర్ ఎగ్జాంపుల్ ఒకే క్యాండిడేటు వారికి ఎడ్జిటీ వచ్చింది, స్కూల్ అసిస్టెంట్ వచ్చింది, రెండు వచ్చాయి. సహజంగానే వారు దేనికి ఆప్ట్ చేస్తారు, స్కూల్ అసిస్టెంట్కి ఆప్ట్ చేసుకుంటారు. సో కొందరేమో అటెండ్ కూడా కాలేదు, ఎడ్జిటీ కూడా అటెండ్ కూడా కాలేదు, అట్లా కూడా ఉన్నారు. కొందరేమో రెండింటికి కూడా అటెండ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటప్పుడు మనకేంటంటే వాళ్ళకి ఆప్షనల్ ఫామ్ ఇవ్వడం జరిగింది. కొన్ని కొన్ని జిల్లాలో కూడా ఏదైనా ఒక పోస్ట్ ఎంపిక చేసుకోమని మామూలుగా ఇవ్వడం జరిగింది. సో చాలా వరకు మనకి ఏమనిపిస్తుందంటే గవర్నమెంట్ ఆలోచనలను అయితే ఒకరికి ఒకటే పోస్ట్ వచ్చేటట్టు బ్యాక్లాగ్ ఉండకుండా చూడడానికి ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. సో అలాంటి సందర్భంలో ఒకవేళ వేరే కనుక ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్ రెండు వచ్చినప్పుడు అటే ఆప్ట్ చేస్తారు. కొందరికి లాంగ్వేజ్ పండిట్ వచ్చింది, తర్వాత ఎస్జిటి వచ్చింది, ఎస్ఏ సోషల్ కూడా వచ్చింది, అట్లా కూడా వచ్చింది. 3 పోస్టులు వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇందులో. అందులో వాళ్ళు ఒకటే కదా ఆప్ట్ చేసుకోవాల్సింది. కొందరేమో అటెండే కాలేదు, ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. కొందరు డైలమాలో ఉన్నారు, కొందరు గురుకులాల జాబ్ చేస్తున్నారు. సో నాకు స్కూల్ అసిస్టెంట్ రాసిన కానీ కొంచెం మిస్ అయింది, ఒక 0.1 ఫ్రాక్షన్లో మిస్ అయింది, కానీ ఎస్జిటి వచ్చింది, మరి నేను జాయిన్ కావాలా, ఎలా ఉంటుందని అడుగుతున్న వాళ్ళు కూడా ఉన్నారు, డైలమాలో కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. సో ఒకవేళ ఎస్జిటి కనుక వాళ్ళు జాయిన్ అయితే ఆటోమేటిక్గా ఏమి కాదు. ఒకవేళ కనుక వాళ్ళు లేదు ఎందుకు ఇప్పుడు అనవసరం ఎస్జిటి, నేను ఆల్రెడీ స్కూల్ అసిస్టెంట్గానే జాబ్ చేస్తున్నా కాబట్టి ఒకవేళ అందులోనే నేను జాయిన్ అవుతా ఉండిపోతా అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ ఏమైతుందంటే ఎస్జిటిలో ఇంకొకరికి ఎవరైతే ఉన్నారో ర్యాంకులు ఎవరో ఉన్నారో నెక్స్ట్ నెంబర్ వారికి కూడా అవకాశం ఉంటుంది. సో ఈ రకంగా రకరకాల పర్మిటేషన్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ ఉన్నాయి. సో కాబట్టి దయచేసి మీరు ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మీకు ఆల్రెడీ తెలిసిపోతుంది. కాకపోతే ఈ రోస్టర్ విధానం అనేది సార్ రకరకాలుగా చెప్తున్నారు, మరి అది ఎట్లా ఉంటుంది అనేది ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ సెక్టర్ ఉంది, తర్వాత లోకల్ బాడీస్ అని అంటున్నారు, అవి రెండింటికి వేరు వేరు రోస్టర్ పాయింట్స్ మేనేజ్ చేస్తారని అడుగుతున్నారు. అంటే జనరల్గా మనకి ఏం చేస్తారంటే గురుకులాల్లో మనకు చూస్తున్నాం, అంటే ఎస్టీ గురుకులాని, బీసీ గురుకులాని, సోషల్ వెల్ఫేర్ గురుకులాని, మైనార్టీస్ గురుకులాని ఎట్లయితే వేరువేరుగా ఉన్నాయో అందులో వేరు వేరే ఉంటాయి. నాకు తెలిసినంత వరకు వేరు వేరు రోస్టర్ పాయింట్సే ఉంటాయి. అంటే నాకు తెలిసినంత మేరకే, దయచేసి అది మళ్ళీ ఒకసారి క్లారిటీగా మళ్ళీ తీసుకోండి, అడగండి. బట్ గవర్నమెంట్ సెక్టర్ వేరే ఉంది, లోకల్ బాడీస్ వేరే ఉంది. మరి అందులో రోస్టర్ పాయింట్ అంటే ఖచ్చితంగా మెయింటైన్ అవుతుంది, అందులో రోస్టర్ పాయింట్ మెయింటైన్ చేస్తారు, ఇందులో రోస్టర్ పాయింట్ మెయింటైన్ చేస్తారు. కానీ నాకు తెలిసినంత వరకు ఆల్రెడీ నోటిఫికేషన్లో ఆ పోస్టులు ఎన్నో వచ్చాయో చెప్పారు మీరు, దాని గురించి దిగులు పడాల్సిన అవసరం లేదు. అందులో ఓపెన్ ఎన్ని ఉన్నాయి, మొత్తం రెండిట్లో కలిపి మొత్తం పోస్టులు ఎన్ని, మన కేటగిరీ ఎన్ని అనేటి ఇచ్చారు. చాలా వరకు చూసినట్టయితే లోకల్ బాడీలో నేను గమనించినంత వరకు ఓపెన్ కాంపిటీషన్ అని పెట్టినట్టు గుర్తుంది, వేరే కేటగిరీలో కూడా ఉండొచ్చు, ఎక్కువ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఉంటాయి. సో ఆల్రెడీ అక్కడే ఆ రోస్టర్ పాయింట్ ఫిక్స్ అయిపోయింది, అక్కడ ఆల్రెడీ పోస్టులు ఎందులో ఉన్నాయో కూడా తెలిసిపోయింది. కాబట్టి ఇప్పుడు మారుతుందని అనుకోను, నోటిఫికేషన్ ఇచ్చేశారు రోస్టర్ పాయింట్ ప్రకారం. ఇప్పుడు మనకు ఉన్నాయి కదా పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ నోటిఫికేషన్లో వివిధ ఖాళీలను తెలియజేస్తూ సో ఓపెన్ కాంపిటీషన్ ఎన్ని ఉన్నాయి, తర్వాత ఎస్సీ కేటగిరీలో ఎన్ని ఉన్నాయి, బీసీ కేటగిరీలో ఉన్నాయి, ఎస్టీ కేటగిరీలో ఎన్ని ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్లు ఉన్నాయని ఆల్రెడీ అది రోస్టర్ పాయింట్ ప్రకారమే ఇచ్చారు. నాకు తెలిసిన ద్వారా అది కంబైన్డ్ కావచ్చు లేదా విడిగా కావచ్చు, రోస్టర్ పాయింట్స్ ప్రకారమే ఇచ్చారు. సో దయచేసి దిగులు పడకండి, ఇప్పుడు టెన్షన్ పడకండి, ఎవరేదో చెప్పిన మాటలు వినకండి. మీరు మంచి ర్యాంక్లో ఉన్నప్పుడు గ్యారంటీ వస్తుంది. ఒకవేళ ఎడ్జ్లో బార్డర్లో ఎవరైనా మిస్ అవుతుంది, నాకు ఒక్కరు మిస్, ఒక్కరో ఇద్దరు వెళ్తే నాకు జాబ్ వస్తుంటే వాళ్ళకు కూడా రావచ్చు.
వాళ్ళు కూడా ఎలా రావచ్చు అంటే తప్పనిసరిగా వాళ్ళకి ఇప్పుడు మనకు ఒకరికి ఒకటే జాబ్ అని ఏదైతే మన వాళ్ళు ఇప్పుడు గవర్నమెంట్ అనుకుంటుందో బహుశా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసినా మనకు అవుతుంది. అదే రకంగా తీసుకున్నట్టయితే ఒకవేళ మనకు ఎక్స్ సర్వీస్ మెన్ కోటాలో కొన్ని జిల్లాలు ఎవరు లేరని చెప్తున్నారు. సో అలాంటి పొజిషన్లో కూడా ఎక్స్ సర్వీస్ మెన్ క్యాండిడేట్ ఏదైతే ఉన్నారో లేనప్పుడు అది ఓపెన్కి షిఫ్ట్ అవుతుంది అంటున్నారు. ఓపెన్కి షిఫ్ట్ అయినప్పుడు కూడా అంతటా కదలిక జరుగుతుంది. సో దయచేసి అట్లాంటి ఎడ్జ్లో ఉన్న వాళ్ళు కూడా జాబ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. దయచేసి టెన్షన్ పడకండి, లాస్ట్ మూమెంట్లో దిగులు పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా జాబ్ వస్తుంది మీకు. సో కొంచెం మనం ఏంటంటే కూల్గా ఉండండి. I wish you all the success అండి. తప్పనిసరిగా ఈ బహుశా ఈరోజు నైట్లో మొదలు స్కూల్ అసిస్టెంట్ లిస్టులు రిలీజ్ చేస్తారంటున్నారు. తర్వాత ఎజిటి మామూలుగా లిస్టులు కూడా రిలీజ్ చేస్తారంటున్నారు. అన్నీ కూడా లిస్టులు జనరల్గా ఏమని చెప్తున్నారు అంటే పైకెళ్ళే వస్తాయి మనకు, టీఎస్ డిఎస్సికి వెళ్ళి ఫైనల్ అయితే అవి వస్తాయి అంటున్నారు. బహుశా వీళ్ళు క్రాస్ చెక్ చేసుకొని బహుశా ఫైనల్ చేసి మనకు లిస్ట్ రిలీజ్ చేస్తారు. సో జాబ్లు అయితే తీసుకోబోతున్నారో అందరూ కూడా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, సో ఎవరైతే రాలేదో వాళ్ళు కూడా టెన్షన్ పడకండి. దయచేసి మీకు బహుశా ఎక్కడైనా ఏడ గ్యాప్ ఉన్నా అది గవర్నమెంట్ ప్రతిదాన్ని కూడా అంటారు, సార్ ఈ లిస్టులు కరెక్ట్ వస్తాయా, ఏమైనా గోల్మాల్ ఎలాంటి గోల్మాల్ జరగదండి. ఏ government, it is not the government, present government మీకు తెలుసు. పోయినసారి చిన్న ఎరేజ్ జరుగుతూనే గవర్నమెంట్నే మార్చేసింది. ఈ నిరుద్యోగ యువత ఏ కొంచెం ఉల్టా పల్టా చేసినా కూడా no one will be spared, ఎవరిని కూడా వదిలిపెట్టారు అధికారులు కానీ ఎవరిని కానీ. మనం చూస్తున్నాం గవర్నమెంట్ నిరుద్యోగుల పక్షాన్నే ఉంది. తప్పనిసరిగా మీకు మేలు జరగాలి. ఎవరైతే ఎడ్జ్లో ఉన్నారో మిస్ అవుతున్నారో నెక్స్ట్ DSC రెడీగా ఉంది మనకు. ఆల్రెడీ జనవరి ఫిబ్రవరి నోటిఫికేషన్ వస్తుంది, ఏప్రిల్లో మనకు ఖచ్చితంగా DSC జరగబోతుంది. ఇప్పుడే వేరే అమ్మాయి వాళ్ళు కూడా కాల్ చేస్తున్నారు, నిజంగానే ఉంటుందంటే ఖచ్చితంగా ఉంటుంది, 100% ఉంటుంది. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ మిత్రులు అయితే తప్పనిసరిగా మనకు మళ్ళీ గురుకులాలు వచ్చే అవకాశం కనబడుతుంది, DSC ఉంటుంది. అన్నింటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే మోడల్ స్కూల్స్ రాబోతున్నాయి, ఎక్కువ పోస్టులు ఉంటాయి, టీజీటీలు ఉంటాయి, పీజీటీలు ఉన్నాయి, టీజీటీ పీజీటీ ప్రిన్సిపల్స్, మీకు దేనికి ఎలిజిబిలిటీ ఉంటే దానికి. సో ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కొందరు చెప్తున్నారు ఎస్జిటి సార్ నాకు ఎట్లాగో రాదని తెలుసు, నేను తెలుగు కంప్లీట్ చేసుకున్నా అని చెప్తున్నారు. ఈ దసరా సెలవుల్లో ఇంకో సబ్జెక్ట్ కంప్లీట్ చేస్తా అంటున్నారు. సో అట్లా మీరు మాత్రం టైం వేస్ట్ చేయకండి. దాదాపు 180 days time, 6 months time ఉంది. కనీసం మీరు ఏంటంటే నాకు నా యొక్క విజ్ఞప్తి అనండి, సజెషన్ అనండి, సీటెట్ రాయండి, టెట్ రాయండి. ఎవరైనా కూడా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైనా వీళ్ళైనా కూడా టైం వేస్ట్ అనుకోకండి దయచేసి. రివిజన్ అవుతుంది మీకు, కాంటెంట్ పెడగాజీ రివిజన్ అయిపోయాయి. సీటెట్ ఆల్రెడీ దయచేసి 16th last date ఉంది, అప్లై చేసుకోండి ఖచ్చితంగా. మీరు రాయండి, అప్లై చేస్తేనే మనం చదువుతాం ఒక రకంగా. సో అందులో కాంటెంట్ పెడగాజీ కవర్ అవుతుంది. అదేవిధంగా మీరు టెట్ కూడా మళ్ళీ అప్లై చేయండి, రాయండి. రాయడం వల్ల కాంటెంట్ పెడగాజీ కామనే కదా, రెండింటి కామనే. సో ఆ రెండు పర్ఫెక్ట్గా చదువుకోండి, ఒక 2 సార్లు రివిజన్ అయిపోతుంది. థర్డ్ DSC లోపల మనకు మళ్ళీ మనం పిఐజీకి కూడా ఇప్పటికెళ్ళే ఒక 1 hour 2 hours అట్లా ఇచ్చుకోండి. సో దయచేసి సరైన పుస్తకాలు చదవండి.
సో బిట్స్ ప్రాక్టీస్ చేయండి, ఖచ్చితంగా వెరీ ప్రాణం మీకు. సో thank you అండి, thank you for watching this video. So బహుశా మనకి ఈరోజు లిస్ట్ రిలీజ్ అవుతూనే అందరం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో ఎప్పుడైనా ఏదైనా కూడా సో దయచేసి టెన్షన్ పడకండి, రిలాక్స్గా ఉండండి, కూల్గా ఉండండి. సో మీరందరూ 9వ తేదీ నాడు మీరు నియామక పత్రాలు తీసుకోవాలి. మీ అందరికీ శుభాకాంక్షలు. ఎవరైతే జాబ్స్ పొందబోతున్నారో వారందరికీ కంగ్రాచులేషన్ తెలియజేస్తూ I wish you all the success. అంటే మిగతా వాళ్ళకి రెండే కేటగిరీలు మొదలు చెప్తున్నాను. జాబ్ కొట్టిన వాళ్ళు, జాబ్ కొట్టబోయే వాళ్ళు, అంతే ఇద్దరే. జాబ్లో ఇప్పుడు విజయం సాధించిన వాళ్ళు, విజయం సాధించబోయే వాళ్ళు. నో ఫెయిల్యూర్, నో ఫెయిల్యూర్ అనేది ఉండదు. ఉపాధ్యాయుడి మాటల్లో కూడా నో ఫెయిల్యూర్కు స్థానమే లేదు. విజయం సాధించేవారు, విజయం సాధించబోయేవారు. సో అందరికీ కూడా దయచేసి మీరు కేర్ తీసుకోండి, తప్పనిసరిగా మంచి విజయాలు సాధిస్తారు, భవిష్యత్తులో సాధించాలని కూడా కోరుకుంటూ thank you అండి. Thank you for watching this video.